హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
దర్శిలో ఫ్లెక్సీల కలకలం. వైఎస్ఆర్సీపీ విద్యుత్ పోరుబాట పిలుపు నేపథ్యంలో జగన్ అవినీతి వల్లే విద్యుత్ భారాలు అంటూ దర్శిలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేసిన టీడీపీ శ్రేణులు. టీడీపీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంపై పోలీసులకు, మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేసిన వైసీపీ శ్రేణులు. వైసీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేయడంతో టీడీపీ శ్రేణులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించిన మున్సిపల్ అధికారులు. వైసీపీ విద్యుత్ పోరుబాటుకు ఆటంకాలు సృష్టించాలని టీడీపీ శ్రేణులు ఈ విధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారంటూ వైసీపీ మండిపాటు.
వైసీపీ కాదు, ఏ ఫ్లెక్సీ అయినా సరే ఏ సివిలియన్ తాకూడదు. మీకు అబ్జెక్షన్ ఉంటే కమిషనర్కి చెప్పాలా, మా చెప్పాలా, మేము వాళ్ళకి చెప్పి తీపిస్తాం. నువ్వు తీయకూడదు కదా, ఏ ఫ్లెక్సీ అయినా ఎవరు తీయకూడదు. మీకు అబ్జెక్షన్ ఉంటే కమిషనర్కి చెప్పాలి.
ఆయన దగ్గర కట్టుకుని ఆయన లేకపోతే చెప్పేవాడు మనిషి ఉన్నాడు కాబట్టి తీసా.
ఎవరు? నో నో నో, అది కరెక్ట్ కాదు. వెళ్ళండి,
తీసేసా, తీసేసా.
వెళ్ళండి,
ఏందో మరీ నేర్పుతున్నా, నేర్పండి.
ఎలా వెళ్ళు, ఎలా వెళ్ళండి. కరెక్టే. నీకు అబ్జె నీకు నీకు అబ్జెక్షన్ ఉంటే మా చెప్పాలా, లేకపోతే కమిషనర్ గారికి చెప్పాలా?
జగన్ బొమ్మ ఉంటే తీసాం చెప్పాముందా తీశారు మీ పంచాయతీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు.
ఎవరు తీశారు? తీశారు కదా, మళ్ళీ కట్టారు కదా, మా చెప్పండి, మేము తీపిస్తాం.
మళ్ళా కట్టారు, మళ్ళీ కట్టారు. అంటే పద్దాకి ఇదేనా సార్?
మా చెప్పండి, మీరు తీయకూడదు కదా, ఎవరే సివిలియన్ నువ్వు తీయకూడదు కదా.
పద్దాకి ఇదేనా సార్?
ఏ ఫ్లెక్సీ కూడా సివిలియన్ తాకూడదు.
ఏదో ఎప్పుడు లేనిది ఏంది సార్ ఇది?
ఒక్కటండి, ఏ ఫ్లెక్సీ ఏ ఫ్లెక్సీ కూడా సివిలియన్ తాకూడదు.
ఎప్పుడు లేనిది ఇది దర్శిలో ఎప్పుడు లేదు.
పీకేదానికి
ఇందాక రెండు పీకినందుకే కదా గోల.
చెప్పారు.